హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు నవంబర్ నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ముఖ్య సమాచారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన తాజా సమాచారం అయితే వెలువడింది. ఉద్యోగుల జీతాల బిల్లుల అప్లోడ్ ప్రక్రియ పూర్తి అయిపోయిందండి. సో ఎంప్లాయీస్ సంబంధించి డీడీఓలు బిల్లులు అయితే అప్లోడ్ చేయడం కంప్లీట్ అయిపోయిందనమాట. సో ఇప్పుడు అవి మనకు ఎస్టీఓ గారితో కూడా అప్రూవల్ పొంది ప్రజెంట్ అయితే డౌన్లోడ్ అవుతున్నాయండి. సో ఇప్పుడు స్లిప్స్ నిధి యాప్ ద్వారా అయితే అందుబాటులో ఉన్నాయి. అయితే పెన్షన్ బిల్లుల అప్లోడ్ ప్రక్రియ అయితే ఇంకా పూర్తి కాలేదు. ఎందుకు ఏమిటనేది తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, చాలామంది ఎంప్లాయీస్ పే స్లిప్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలంటున్నారు. సో నిధి యాప్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు, అలాగే నిధి వెబ్ పోర్టల్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో మీ యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి, పాస్వర్డ్ ద్వారా అయితే మీ పే స్లిప్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇక జీతాల సమాచారం అండి, ఉద్యోగుల జీతాల సమాచారం. సో ఉద్యోగులకు సంబంధించి పే స్లిప్స్ అయితే ప్రజెంట్ డౌన్లోడ్లోకి అందుబాటులో ఉన్నాయన్నమాట. సో ఉద్యోగుల జీతాల బిల్లులు విజయవంతంగా అప్లోడ్ చేయబడ్డాయి. నిధి యాప్ ద్వారా ఉద్యోగులు తమ పే స్లిప్స్లను డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఇక సాంకేతిక అంశాలండి. జీతాల బిల్లుల ప్రక్రియలో ఎలాంటి జాప్యం జరగకపోవడం సంతోషకరమని అయితే చెప్పవచ్చు ఉద్యోగులకు సంబంధించినంత వరకు. సో ఫైనాన్స్ శాఖ మార్గదర్శకాలను అనుసరించి అన్ని విభాగాలు సమర్థవంతంగా అయితే పనిచేశాయని చెప్తున్నారు. ఇకపోతే పెన్షన్లకు జాప్యం ఎందుకు, పెన్షనర్లకు ఎందుకు ఇంకా జాప్యం అంటే పెన్షన్ బిల్లుల అప్లోడ్ ప్రక్రియ జాప్యం జరిగిందని నివేదికల ప్రకారం తెలియవచ్చండి. దీని వెనుక ప్రధాన కారణాలు అయితే ఉన్నాయి. ఒకటోది కమ్యూటేషన్ రికవరీ విధానం అండి. సో కొంతమంది పెన్షనర్లు కోర్టుకు వెళ్ళి తమ కమ్యూటేషన్ రికవరీ కాలాన్ని పదహైదు సంవత్సరాలు కాకుండా పదకొండు సంవత్సరాల మూడు నెలలకు అయితే పరిమితం చేయాలని డిమాండ్ చేశారు. కావున ఈ నిన్నటి రోజున హైకోర్టు పెన్షనర్లకు అనుకూలంగా మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. సో కోర్టు ఈ మేరకు నూట ముప్పై ఐదు నెలలు లేదంటే పదకొండు సంవత్సరాల మూడు నెలలు పూర్తయిన పెన్షనర్ల దగ్గర నుంచి రికవరీని నిలిపివేయాలని అయితే ఆదేశించింది. ఈ ఉత్తర్వులు కోర్టుకు వెళ్ళిన వారికి మాత్రమే కాకుండా కోర్టుకు వెళ్ళని వారికి కూడా ఇవి వర్తిస్తాయి. సో మొత్తము అందరికీ అండి. సో ఈ మేరకు సో నిన్న వచ్చినటువంటి మధ్యంతర ఉత్తర్వుల ద్వారా సో ఎవరికైతే పదకొండు సంవత్సరాలు మూడు నెలలు కమ్యూటేషన్ రికవరీ పూర్తయిందో వారి బిల్లులను మళ్ళీ రీవెరిఫై చేసి సో వారికి పూర్తి పెన్షన్ అయితే చెల్లించాలి కాబట్టి రీసబ్మిట్ చేస్తున్నారండి. ఇక ప్రభుత్వం చర్యలు ఈ మేరకు కోర్టు తీర్పును అనుసరించి రాష్ట్ర ప్రభుత్వం సబ్ ట్రెజరీలు అంటే ఎస్టీఓలు, డిటిఏలు మరియు ఎస్టీ అధికారులు అందరికీ మార్గదర్శకాలు అయితే పంపిందనమాట. సో పెన్షన్ బిల్లులలో కమ్యూటేషన్ రికవరీని సవర్ విలువను సో కమ్యూటేషన్ వాల్యూని అయితే సవరించి మళ్ళీ అప్లోడ్ చేయడంపై అయితే ఇప్పుడు ప్రజెంట్ కొనసాగుతుంది అనమాట పనులన్నీ. సో అందుకే జాప్యం జరిగిందండి. ఇక ప్రస్తుత పరిస్థితి పెన్షన్ బిల్లుల అప్లోడ్లో జాప్యం. కోర్టు ఉత్తర్వుల ప్రకారం పెన్షన్ పే స్లిప్లలో కమ్యూటేషన్ సవరించడానికి సమయం అయితే తీసుకుంటున్నారు. సో ఇవాళ రాత్రి లేదా రేపటికల్లా ఈ పూర్తి ఈ ప్రక్రియ అనేది ఆయా డీడీఓలు పూర్తి చేస్తారని అయితే అంచనా. నూతన కమ్యూటేషన్లో మార్పులండి. సో ఈ మార్పులను సవరించడం ద్వారా పెన్షనర్లకు మరింత అనుకూలమైన విధానాలు అమల్లోకి అయితే రానున్నాయి. సో ఇప్పుడు ఎవరికైతే పదకొండు సంవత్సరాల మూడు నెలలు కమ్యూటేషన్ రికవరీ పూర్తయిపోయిందో వారికి హండ్రెడ్ పర్సెంట్ బేసిక్ అందుకుంటారనమాట ఈ నవంబర్ నెల నుంచి. పెన్షనర్లకు ముఖ్య సూచనలు, పెన్షన్ స్లిప్లను పరిశీలించాలండి. సో అప్లోడ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత నిధి వెబ్ ద్వారా సో డీడీఓలు పెన్షన్ బిల్లులను అప్లోడ్ చేసిన తర్వాత సో అవన్నీ మనకు ఎస్టీఓ గారి చేత అప్రూవల్ అయిపోయి సో బిల్ నెంబర్ జనరేట్ అయ్యి సో పే స్లిప్స్ కూడా మనకు డౌన్లోడ్ చేసుకోవడానికి నిధి వెబ్ ద్వారా అయితే అవైలబుల్లో ఉంటుంది. సో నిధి వెబ్ ద్వారా తమ పెన్షన్ స్లిప్ అయితే చూసుకోవాలి. కమ్యూటేషన్ విలువ సరిగ్గా పొందుపరిచిందో లేదో అనేది చూసుకోవాలి. అంటే మీకు సవరించిన కమ్యూటేషన్ వాల్యూ వచ్చిందా లేదా సో వారైతే చెక్ చేసుకోవాలండి. ఎవరికైతే ఈ కమ్యూటేషన్ రికవరీ నిలుపుదల అవుతుందో వారంతా కూడా. ఇక ప్రభుత్వ నిర్ణయాలపై అప్డేట్స్ అండి. కోర్టు తీర్పు అమల్లో ఉండగా ప్రభుత్వం జారీ చేసే ఉత్తర్వులను గమనించాలి, అధికారులను సంప్రదించాలి. అప్లోడ్ ప్రక్రియలో ఏమైనా సమస్యలు ఎదురైతే సంబంధిత ట్రెజరీ అధికారులను అయితే సంప్రదించాల్సి అయితే ఉంటుంది. ఇక కొత్త మార్పులతో ప్రయోజనాలు, పెన్షనర్లకు ఆర్థిక లాభం అయితే కలగనుందండి ఈ కమ్యూటేషన్ రికవరీ రద్దు చేయడం వల్ల. సో కమ్యూటేషన్ రికవరీ కాలాన్ని తగ్గించడం ద్వారా పెన్షనర్లకు వడిగా పూర్తి బేసిక్ పెన్షన్ అయితే అందుతుందన్నమాట, అందించబడుతుంది. సో ఇది పెన్షనర్లకు ఆర్థిక లాభం అని చెప్పవచ్చు. ఇంకా సమయాభిరామ నిర్ణయాలు. సో ఈ నిర్ణయాలు పెన్షనర్లకు త్వరితగతిన ఉపశమనం కలిగించే అవకాశం ఉంది. సో పెద్దగా జాప్యం తీసుకోలేదని హైకోర్టు ఏదైతే ఉత్తర్వులు ఇచ్చిందో ప్రభుత్వం కూడా వెంటనే తన నిర్ణయాన్ని వెల్లడించింది. సో ప్రభుత్వం నిర్ణయం ఏంటంటే కమ్యూటేషన్ రికవరీని మూడు సంవత్స పదకొండు సంవత్సరాలు మూడు నెలలకి కుదించడం. అయితే ఇంకా మనకు పూర్తి స్థాయిలో జీవో రాలేదు, కానీ ఇవి మధ్యంతర ఉత్తర్వులుగా భావించవచ్చు. సో ప్రభుత్వము అందరికీ ఈ విధంగా తగ్గించడం జరుగుతుంది, ఎవరైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళకి. సో జీవో రావడమే ఇంకా ఆలస్యం అండి ప్రభుత్వం తరపు నుంచి. ఇక కోర్టు ఉత్తర్వుల ప్రభావం మేరకే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని అయితే చెప్తున్నారు. సో ఈ తీర్పు ప్రభుత్వ విధానాలను మరింత స్పష్టంగా మార్చడానికి దోహదపడుతుంది. సో ప్రస్తుత పెన్షన్ బిల్లుల అప్లోడ్ ప్రక్రియ చివరి దశలో అయితే ఉంది. సో పెన్షన్ బిల్లులను జస్ట్ సవరించేసి మళ్ళీ రీసబ్మిట్ చేస్తారండి. ఈరోజు రాత్రి లేదా రేపటికల్లా పెన్షనర్లు వారి యొక్క బిల్లులు అయితే అప్లోడ్ చేయడం గమనించవచ్చు. ఇక పూర్తి సమాచారం పొందగలిగే అవకాశం కూడా త్వరలో అయితే ఉంటుంది. సో అప్పటి వరకు నిధి వెబ్ ద్వారా మీ యొక్క సమాచారం అయితే, అంటే మీ బిల్లులు అప్లోడ్ అయ్యాయా లేదా అనే సమాచారం కోసం మీరు నిధి వెబ్ గూగుల్లోకి వెళ్ళి నిధి అని టైప్ చేసి, సో ఆ ప్రాసెస్ అంతా మీకు తెలిసిందే అండి. సో నిధి పోర్టల్లో మీ యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి అలాగే పాస్వర్డ్ను ఎంటర్ చేసి మీ యొక్క పేమెంట్ పెండింగ్ స్టేటస్, బిల్ స్టేటస్ని అయితే చెక్ చేసుకుంటూ ఉండండి. సో తాజాగా చేసిన ఈ మార్పులు పెన్షనర్లకు మరింత ఆర్థిక భద్రతను తీసుకురావడంలో కీలక పాత్రను పోషిస్తాయంటే, సో దీనికి మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. సో ఇక మనకు దాదాపుగా ప్రభుత్వం కూడా కమ్యూటేషన్ రికవరీని అయితే రద్దు చేసిందనమాట. పదకొండు సంవత్సరాలు మూడు నెలలు దాటిన వారికి ఇక జీవో విడుదల అయిందంటే ఇక అందరికీ పర్మనెంట్గా అయితే మనము పరిగణించవచ్చు. So thank you for watching this video.